Friends good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే వినాయకుడు నిమజ్జనం చేసే రోజు అనమాట. వీళ్ళు మార్నింగ్ మార్నింగ్ కరువు పనికి వెళ్ళేసి వస్తున్నారు. నేనంతా పని చేసుకుని అలా బయటకు వచ్చినాను. మా ఇంటి ఎదురుగా ఉన్న అరుగు మీద కూర్చున్నాను జస్ట్ అలా. వాళ్ళైతే కరువు పనికి పోయేసి వస్తున్నారనమాట. ఇంకా నైట్ బాగుంటుంది కదా వినాయకుల దగ్గర. సో ఇది వచ్చి నైట్ ఒక వినాయకుడు, నేను రెండు వినాయకులు తీశాను. మా ఊర్లో మా ఇంటి దగ్గర ఉండే రెండు వినాయకులు నిమజ్జనం మాత్రమే పెట్టాను, షేర్ చేశాను. ఇది ఒక వినాయకుడు. ఇక్కడ నైట్ పూజ అనమాట. సో వెళ్ళాను అక్కడ అలా కొంచెం తీసా. ఇక్కడ నిమజ్జనం నైట్ కదా. ఇంకా బుడ్డోడు చూసాడు ఎంత హ్యాపీగా వాడు డ్యాన్స్ చేస్తున్నాడు డీజే పెడితే. నేను సాంగ్స్ అన్నీ ఆపేశాను, ఎందుకంటే కాపీరైట్స్ వస్తాయని. డ్యాన్సెస్ బాగా వేస్తున్నారు. అలాగే చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము నిమజ్జనానికి. చాలా సింపుల్గా, ఎంత ఆర్భాటం లేకుండా జస్ట్ డీజే పెట్టుకొని సాంగ్స్ వేసుకుని ఇంకా నిమజ్జనానికి మేము మా గణపయ్యని గంగ ఒడిలోకి సంతోషంగా పంపుతున్నాం అన్నమాట. నేను చూపించాను, అది ఇందాక చూసారు కదా మీరు, అదే వినాయకుడు ఆటోలో అది ట్రాక్టర్ ఎక్కేసినాక అనమాట. ఇది అది పూజ చేసుకొని హారతిచ్చుకుంటున్నాను. ఇంటింటికి వస్తే హారతిస్తారు కదా, వారు పోసి హారతిస్తారు అది. ఇంకా ఇక్కడ వచ్చేసరికి సినిమా పాటలు పెట్టుకున్నారు. పిల్లలందరూ బాగా ఫుల్గా ఎంజాయ్ చేశారనమాట. చాలామంది వచ్చారు, చూసారా ఎంతమంది ఉన్నారు. అలాగే క్రాకర్స్ కానీ భలే పేల్చారు. అక్కడ సాంగ్స్ పాడుతుంటే డాన్స్ వేస్తున్నారు. అలాగే అక్కడ క్రాకర్స్ కూడా బాగా వేస్తున్నారు అనమాట. సాంగ్స్ మాత్రం తీసేసాను, కానీ బాగా ఎంజాయ్ చేసాం. వీళ్ళు అంతా మా ఊరోళ్ళే, ఊరు మొత్తం కాదు, జస్ట్ కొంచెం ఒక రెండు బజార్ వరకు వాళ్ళు మాత్రమే, అంతా ఊరంతా కాదు, కొంచెం ఊరన్నమాట అంతే. చూసారా క్రాకర్స్ భలే ఉన్నాయి కదా, అలా మీకోసం కొంచెం తీసి పెట్టాను. అసలు వీడియోస్ తీయొద్దు అన్నారు, నేనే అలా రేర్గా కొంచెం కొంచెం తీసాను అనమాట. చూసారా అక్కడ పిల్లోళ్ళు స్టూడెంట్స్ అనమాట, బాగా వేస్తున్నారు సాంగ్స్. డీ పిల్లలకు కావాల్సిన డీజేలే కదా ఈ రోజుల్లో. వినాయకుడి పాటలు ఏం పెడుతున్నారు, డీజేలు అయితే హ్యాపీగా ఎగురుతాడు కదా.
సో ఇది వచ్చి మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చాను నేను. అక్కడ వాళ్ళు ఇంకా పూజ చేస్తున్నారు చూసారా. ఇక్కడ నుంచి అక్కడ దాకా అంతమందే ఉన్నారనమాట. ఎక్కువ మంది కూడా లేరు, కొంతమందే ఉన్నారు. చాలా సా ఫుల్గా ఎంజాయ్ చేసాము మేము కూడా చూసాము. మా ఎంజాయ్లో మీకు కూడా షేర్ చేయాలని చెప్పేసి చూపిస్తున్నాం. మేమైతే డ్యాన్స్ వేయము, మామూలుగా పిల్లలు మగపిల్లలు అయితే వేస్తారు కానీ మేమైతే వేయమన్నమాట. అయితే కలర్స్ పూసుకోవడము మాత్రం పిల్లలు ఫుల్గా కలర్స్ పూసుకున్నారు, చేసుకున్నారనమాట. ఇది ఒక వినాయకుడి దగ్గర సంబరాలు. ఇంకొక వినాయకుడు కూడా చూపిస్తాను. అదైతే డెకరేషన్ మాత్రం చాలా బాగుంది. ఆ వినాయకుడు అయితే డెకరేషన్ పూలతోటి మాత్రం అది నాకు బాగా నచ్చింది. అక్కడైతే వాళ్ళు డీజే సాంగ్స్ పెట్టి చేశారు, కానీ ఆ వినాయకుడు మా బజార్కి వచ్చేసరికి టూ థర్టీ అయ్యిందనమాట. మిడ్ నైట్ టూ థర్టీ అయింది. వాళ్ళు అలసిపోయి ఉంటారు కదా, అయినా కానీ కొంచెం వేశారు. లాస్ట్కి మేళాలతోటి వేశారనమాట. సో ఇదైతే డీజే సాంగ్స్ పెట్టుకొని చేశారు. వాళ్ళు కూడా అంత డీజే సాంగ్స్ పెట్టుకొని చేసుకున్నారు. బట్ మా బజార్కి వచ్చేవారికి మిడ్ నైట్ అయింది కాబట్టి ఊరంతా తిరిగి రావాలి కదా. మా బజారుకు వచ్చే టైం అయితే కరెక్ట్గా రెండున్నర పట్టిందనమాట. అంత లేట్ అయింది. ఇంకా వెళ్తున్నాడు, తరలి వెళ్తున్నాడు గంగమ్మ ఒడిలోకి. ఓకేనా ఫ్రెండ్స్, మీకన్నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే please subscribe my channel Rajini vlogs palleturi ammaie. Please friends support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇంకో వినాయకుడు అని చెప్పాను కదా, సో ఇదేనమాట. చూసారా పూల డెకరేషన్ చాలా బాగుంది కదా. ఇదైతే చాలా బాగుంది డెకరేషన్. వీళ్ళు మేళాలతోటే డాన్స్ వేశారనమాట. అంటే అంతా వేసున్నారు వాళ్ళు కూడా డీజే సాంగ్స్ అయిపోయినాక లాస్ట్కి వచ్చేసరికి మేళాలతో పెద్దవాళ్ళు ఏంటి అందరూ చాలా సంబరంగా చేశారు. ఎంజాయ్ చేయండి.